నమస్తే, welcome to iFocus. నేను ఆశ. విద్యా వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటే విద్యార్థుల భవిష్యత్ అంత బాగుంటుంది. కానీ మన దేశంలో విద్యా వ్యవస్థ తీరు మాత్రం విద్యార్థుల భవిష్యత్తుపై ఎన్నో అనుమానాలకు తావిస్తోంది. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే యూనివర్సిటీలలో కొన్ని నకిలీవి ఉంటే ఆయా యూనివర్సిటీల పరిధిలో చదివే విద్యార్థుల భవిష్యత్ ఏంటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
విద్యా వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటే విద్యార్థుల భవిష్యత్తు అంత గొప్ప స్థాయిలో ఉంటుంది. మన దేశంలోని విద్యా వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయనే విమర్శలు ఉన్నాయి. అందుకే తమ పిల్లలను ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీల కంటే ప్రైవేటు స్కూళ్లు, కాలేజీలలో చదివించేందుకే మెజారిటీ శాతం తల్లిదండ్రులు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే మన దేశంలో విద్య ఒక వ్యాపారంగా మారింది. వాస్తవానికి మన దేశంలో విద్య పేరుతో వ్యాపారం చేయకూడదనే నిబంధన ఉంది. కానీ పెద్ద పెద్ద వ్యాపారులు విద్యను ఒక వ్యాపారం మాదిరిగా భావిస్తున్నారు. ప్రస్తుతం మన దేశంలో ఎక్కడ చూసినా ప్రైవేటు స్కూళ్లు, కళాశాలల్లో లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్నారు. అయినప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ స్కూళ్లు, పాఠశాలల కంటే ప్రైవేటు విద్యాసంస్థల్లో చదివించేందుకే మొగ్గు చూపుతున్నారు. విద్యా వ్యవస్థలో యూనివర్సిటీల పాత్ర కీలకం. ఒక్కో యూనివర్సిటీ పరిధిలో కొన్ని కాలేజీలుంటాయి. ఆయా కాలేజీలకు సంబంధించిన ప్రశ్నాపత్రాల తయారీ, విద్యార్థులకు సర్టిఫికెట్లు జారీ వంటివి యూనివర్సిటీల్లో నిర్వహిస్తుంటాయి. విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండడంతో యూనివర్సిటీలు కీలకమనే చెప్పాలి. విద్యార్థులలో విజ్ఞానాన్ని నింపి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత యూనివర్సిటీలపైనే ఉంటుంది. అయితే అటువంటి యూనివర్సిటీలలో కొన్ని ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వెల్లడించింది. అంతేకాదు, దేశంలోని నకిలీ యూనివర్సిటీలకు సంబంధించిన డేటాను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 21 ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయని యూజీసీ ప్రకటించింది. నకిలీ యూనివర్సిటీలకు సంబంధించిన పూర్తి వివరాలను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తన వెబ్సైట్లో పేర్కొంది. ఈ సంవత్సరం మే నాటికి దేశంలో 21 నకిలీ యూనివర్సిటీలు ఉన్నట్టు గుర్తించిన యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఈ యూనివర్సిటీలు జారీ చేసే డిగ్రీలు చెల్లుబాటు కావని పేర్కొంది. ఈ యూనివర్సిటీలకు డిగ్రీలు ప్రదానం చేసే అధికారం లేదని వెల్లడించింది. నకిలీ యూనివర్సిటీలు ఢిల్లీలో అత్యధికంగా 8 ఉండగా యూపీలో 4, ఏపీ, బెంగాల్, కేరళలో 2 చొప్పున, కర్ణాటక, మహారాష్ట్ర, పుదుచ్చేరిలలో ఒక్కొక్కటి చొప్పున ఉన్నట్లు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తెలిపింది. అంతేకాదు, కర్ణాటక, పుదుచ్చేరి, మహారాష్ట్రలో ఒక్కొక్క యూనివర్సిటీ చొప్పున ఫేక్ యూనివర్సిటీలు ఉన్నట్టుగా వెల్లడించింది.
దేశంలో 21 నకిలీ యూనివర్సిటీలు ఉన్నాయని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తన వెబ్సైట్లో పేర్కొనడం కలకలం రేపుతోంది. నకిలీ యూనివర్సిటీల పరిధిలోని కళాశాలలో చదువుతున్న విద్యార్థుల భవిష్యత్తు ఏంటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇప్పటివరకు నకిలీ యూనివర్సిటీలు జారీ చేసిన డిగ్రీలు, అందులో చదివిన విద్యార్థుల భవిష్యత్తుపైన ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే అనుమతి లేనప్పటికీ ఆయా యూనివర్సిటీలు విద్యార్థులకు డిగ్రీలు ఎందుకు జారీ చేశాయని, ఆయా యూనివర్సిటీలు జారీ చేసిన డిగ్రీలు కలిగిన విద్యార్థుల భవిష్యత్తు ఏంటని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే పేపర్ లీకేజీ ఘటనలు దేశాన్ని కుదిపేస్తున్నాయి. ఈ క్రమంలో నకిలీ యూనివర్సిటీలను గుర్తించడంతో అసలు మన దేశంలో విద్యార్థుల భవిష్యత్తు ఏంటనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.
మన దేశంలో 21 నకిలీ యూనివర్సిటీలు ఉన్నట్లు యూజీసీ గుర్తించడంతో అందులో చదివిన విద్యార్థుల భవిష్యత్తుపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.